నమస్తే అండి. మా సిస్టర్స్, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి పంచరామాలు వెళ్ళటానికని కొంచెం ముందు ప్లాన్ చేసుకున్నాం. అందుకే కార్తీక మాసం స్టార్టింగే మేము వెళ్ళామండి. అలా అయితే రష్ తక్కువ ఉంటుందని మేము వైజాగ్లో శివాజీ పార్కు దగ్గర నుంచి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ముందుగా ప్లాన్ చేసుకుంటే యాత్ర ఎలా అవుతుందో వీడియో చివరి వరకు చూడండి. లైక్ కూడా ఇప్పుడే చెయ్యండి, తర్వాత అయితే మర్చిపోతారు. మేము మినీ బస్ బుక్ చేసుకున్నాము. అది ట్వెల్వ్ నెంబర్స్కే సరిపోతుంది. ట్వెల్వ్ నెంబర్స్ కంటే ఒక్కరు ఎక్కువైనా సరే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. బస్సు అయితే చాలా కంఫర్ట్గా ఉందండి. ఏసీ బస్ అవ్వటం, సీట్స్ కూడా బాగున్నాయి. అందరం మంచిగా కబుర్లు చెప్పుకుంటూ అన్నవరం చేరుకున్నామండి. అన్నవరం వెళ్ళిన తర్వాత ముందుగా రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేసి కాఫీ తాగేసి రిలాక్స్డ్గా బయటకు వచ్చి కాసేపు ఫొటోస్ అవి దిగి అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధికి చేరుకునేసరికి తొమ్మిది దాటింది. బస్సు బుక్ చేయటానికి ఎంత అయ్యింది, మా అందరికీ ఒక్కొక్కరికి ఎంతెంత అమౌంట్ పడింది అవన్నీ మాటల్లో చెప్తూ ఉంటాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మా యాత్ర ఎలా అయ్యిందో. అన్నవరం దర్శనం చాలా బాగా అయ్యింది. అన్నవరంలో కొంచెం భక్తులు ఎక్కువ మందే ఉన్నారు. అయినా సరే అన్ని బ దర్శనాలు అన్నీ బాగా అయిపోయి అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి చిన్న తిరుపతి వచ్చాము. చిన్న తిరుపతిలో మేము నాగుల చవితి మరుసటి రోజు నాగపంచమి రోజు బయలుదేరాము. అందువలనేమో భక్తులు చాలా తక్కువ మందే ఉన్నారు. అన్నవరంలో ఉన్నంత భక్తులు ఇక్కడ లేరు.
ద్వారకా తిరుమలలో మంచిగా దర్శనం అయ్యింది. ప్రసాదాలు తిని మళ్ళీ విజయవాడ స్టార్ట్ అయ్యాం. ద్వారకా తిరుమల నుంచి మూడున్నర గంటలు విజయవాడకి టైం పట్టింది. ఇంకా విజయవాడలో అమ్మవారి దర్శనం చేసుకొని దర్శనం పూర్తయిన తర్వాత మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నాము. అక్కడ దర్శనం అయ్యాక మళ్ళీ మేము రిటర్న్ విజయవాడ వచ్చి విజయవాడలో హోటల్లో స్టే చేసాము. ఆ నైటు ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయ్యి అమరావతి వెళ్ళాము. ఫోర్ అవర్స్ జర్నీ పట్టింది. మేము చేసిన పొరపాటు ఏంటంటే లేటుగా బయలుదేరాము. ఎప్పుడైనా సరే త్రీకి బయలుదేరాలి. నైట్ అనుకున్నాము ఫోర్కి బయలుదేరదామని, కానీ ఫోర్కి బయలుదేరినా సరే మనకి టైం సరిపోదు. ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకి మనం స్టార్ట్ అయితేనే టైం మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఐదు జ్యోతిర్లింగాల్ని ఒకే రోజు దర్శించుకోవాలని పురాణాల్లో చెప్తున్నారు కదండి. ఆ ప్లాన్తో మనం ఉండాలి అనుకుంటే మనము అన్నీ తొందర తొందరగా ముగించుకొని వెళ్ళాలండి, టైం వేస్ట్ చేసుకోకూడదు. ఇంకొక విషయం ఏంటంటే దీపాల దగ్గర టైం ఎక్కువ వేస్ట్ చేయకూడదు. తొందరగా దర్శనం అయిన వెంటనే దీపాలు పెట్టుకొని వెంటనే బయలుదేరేయాలి. లేట్ చేసామంటే టెన్షన్ పడాల్సి ఉంటుంది. మాకు అంతే టెన్షన్ అయ్యింది.
పరమేశ్వరుడి దయ వలన మాకు pancharamalu యాత్ర చాలా బాగా అయ్యిందండి. అన్ని దర్శనాలు కూడా చాలా ఫ్రీగా దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాము. ప్రతి దగ్గర కూడా గోత్రనామాలు చదివారు. ఇంకా అన్నీ చాలా బాగా అయ్యిందండి. ముందుగా ప్లాన్ చేసుకొని ముందు వెళ్ళటం వలన మాకు అన్నీ మంచిగా అయ్యాయి. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే అలా చక్కగా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. అన్ని యాత్రలు కూడా చాలా బాగా అవుతాయి. ప్లాన్డ్గా మాత్రం ఉండాలి. తొందర తొందరగా దర్శనాలు అన్నీ చేసుకోవాలి. దీపాలు పెట్టేటప్పుడు ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఒకే రోజు మనం యాత్ర అంతా కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ బయలుదేరాలి. మేము వైజాగ్ వచ్చేసరికి నైట్ టూ అయిందండి. ఇంకా అందరి ఇళ్ళకి వెళ్ళేసరికి అందరికీ టూ అయింది. బస్సు నలభై వేలకు బుక్ చేసుకున్నామండి. హోటల్కి, బస్సుకి, ఇంకా ఫుడ్కి మాకు ఒక్కొక్కరికి సెవెన్ థౌజండ్ అయ్యింది. కానీ చాలా చాలా హ్యాపీగా మంచిగా అన్ని దర్శనాలు చేసుకొని pancharamalu యాత్ర దిగ్విజయంగా జరిగిందండి. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. మా యాత్ర ఎలా అయ్యిందో కమెంట్స్లో తెలియచేయండి. మీరు ఒకవేళ యాత్రకు వెళ్ళాలి అనుకుంటే ఏదైనా డౌట్ ఉంటే అడగండి కమెంట్స్లో, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. ఈ వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ నమస్తే అండి.